MLC నిలబడ్డా కదా, సీరియల్ నంబర్ 6. ఇలా ఫస్ట్
అయ్యో, మరి మాకు చెప్పాలని ఫోన్ చేయమే.
ఏ వద్దామనుకున్నా, ఇంటికే వద్దామనుకున్నా.
ఆ సెకండ్
ఇప్పటిదాకా అదే మాట్లాడుతున్నా. ఏమంటున్నా అంటే, ఇన్ని రోజులు నేను నీ దగ్గర పిల్లలను పంపిన, నా పిల్లల చదువు చెప్పినావు, మరి ఇవాళ మందు తాగిపిస్తున్నావు, ఓట్ల పైసలు ఇస్తున్నావు, విపరీతమైన ప్రచారం చేస్తున్నావు.
అన్న
ఇది ఇన్ని రోజులు నా పిల్లలకు నువ్వు ఏం నేర్పినావు? ఒక కార్పొరేట్ పొలిటికల్ మీరు ఏ విధంగా మీరు సపోర్ట్ చేస్తారు? కార్యకర్త కాంగ్రెస్ పార్టీ జెండా మోసిందా మీరు టికెట్లు ఇచ్చిన వాళ్ళు? జోక్ కదా అన్న, this question, this is question.
ఇప్పుడు ఏం లేదన్న, ఇప్పుడు మీరు పోటీ చేస్తుంది కాబట్టి
అది తప్పనా? లేదు లేదు, నేను పోటీ చేసి కాదు అన్నా, రేపు బక్క చేస్తాను, నేను స్టాండ్ బై.
జాగ్రత్త, నాకు తెలుసు.
వేరే వాళ్ళు ఉంటే నేను అడగా. నేను జీవన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి నేను ఏం చెప్పిందా సార్, నేను నిజామాబాద్ ప్రెస్ మీద జీవన్ రెడ్డిని ఓడగొట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి. This is my statement because you was aspirant for the chief minister, you was aspirant for PCC president.
ఏం లేదన్న, అది చేసుకో, నేను చెప్పకముందు వినే.
లేదు అన్న, నేను ఏమొద్దు అన్న, నువ్వు కాంగ్రెస్ పార్టీకే ఓటు వేయమని చెప్పు, నేను కూడా వాళ్ళకే వేయమంటే, ఎందుకంటే జీవన్ రెడ్డి గారు వచ్చింది కాబట్టి. కానీ వాస్తవం అనేది తెలవాలి కాబట్టి నేను చెప్తాను. This is the reality, this is the reality. And corporate has enter the political mafia. This will be a danger for the coming days. Corporate అనేటోడు పొలిటిక్స్ రావద్దు, వాడిని ఎంకరేజ్ చేయొద్దు. నా బాధ అదేనా? నువ్వు నిలబడితే కానీ ఎవరు నిలబడి వచ్చడం కాదు. అన్ని మూడు పార్టీలు మాఫియా పొలిటికల్ వీళ్ళనే పెట్టిండ్రు. దీనికోసం తెలంగాణ తెచ్చుకోవాలన్నా.